ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SK BASHA MOVIE ARTIST. ఈరోజు ముఖ్యమైన విషయం మీకోసమే టైం కేటాయించి మరీ వీడియో తీయాలనుకుంటున్నాను. ఏంటంటే మీకు ఎంతమంది అయితే శత్రువులు ఉన్నారో వాళ్ళ నుంచి తప్పించుకొని మీరు సక్సెస్ అవ్వాలంటే ఎలా ముందుకెళ్ళాలనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు శత్రువులు ఎందుకున్నారు అని అడుగుతున్నాను అని అనుకుంటున్నారా? ఇప్పుడు మీకు శత్రువులు ఉన్నారనుకో, ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా, ఎప్పుడు కిందకి లాగేద్దామా, ఎప్పుడు తొక్కేద్దామా అని చూస్తుంటారు. వాళ్ళ టైం కోసం ఎదురు చూస్తుంటారు. అయితే శత్రువు ఎప్పుడు మీకు శత్రువులా కనబడడు, మిత్రుడులా కనిపిస్తాడు. ఎందుకంటే ఎప్పుడు మీ పక్కనే నవ్వుతూ నవ్విస్తూ ఉండి మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకొని నటిస్తూ ఉంటాడు. వాడు ఎవడో కాదు, మన బెస్ట్ ఫ్రెండ్ అని ఎలా అయితే మనం నమ్ముకుంటామో వాడే అని మనకు వాడిని మించినోడు ఇక ఎవ్వరు లేడని చెప్పేసి ప్రతీది మనం నిజాలు చెప్పుకుంటుంటాం చూసినావా, వాడు మన శత్రువు. కానీ ప్రతి ఒక్కరు ఏమనుకుంటుంటారంటే నా ఫ్రెండు, నా ప్రాణం, ఈడ తప్ప నాకు ఎవరు లేరు ఒక ఆలోచనతో బతికేస్తూ ఉంటారు. కానీ ప్రతీదీ మీ సీక్రెట్లు మొత్తం వాడికి తెలుస్తాయి. ఎందుకంటే వాడికి చెప్పకుండా మీరు ఉండలేరు. ఏదైనా సరే మంచైనా చెడైనా ప్రతీదీ పంచుకోవాలి. నా స్నేహితుడు వాడికన్నా నాకు ఎక్కువ ఎవరున్నారు అని అనుకుంటారు. కానీ వాడే మిమ్మల్ని తొక్కాలని ప్రయత్నం చేస్తుంటాడు. మిమ్మల్ని ఎలా అంటే ఒక నరకం చూపించాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పుడు మీ లైఫ్ మీద పెడతాడు. ఎప్పుడెప్పుడైతే మీరు కింద పడిపోతాడా అని చూస్తుంటారు తెలుసా. అదొకటి గమనించండి మీరు, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. స్నేహితుడు స్నేహితుడు అని చెప్పి ఎక్కువ డీప్గా వెళ్ళి నమ్మకండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో స్నేహితుడు కాదు కావాల్సింది, ప్యూర్ మనీ, డబ్బు ముఖ్యం. ప్రేమ మానవత్వం అనేది చచ్చిపోయింది. ఒకప్పుడు ఉండే ప్రేమ అనేది మానవత్వం అనేది చాలా మన పెద్దోళ్ళు అనేటోళ్ళు, 4 రోజులు బతికినా మంచితనంగా బతకాలరా అని చెప్పి. కానీ ఈరోజు ఆ 4 రోజులు మంచితనం పనికిరాదు. అంటే అందరి దగ్గర అని నేను చెప్పట్లేదు, ఎవరి దగ్గర మంచిగా ఉండాలో వాళ్ళ దగ్గర ఉండాలి, ఎవరి దగ్గర చెడు ఉండాలో వాళ్ళ దగ్గర అట్లా ఉండాలి. అంటే మంచి ఉండాలి, చెడు ఉండాలి, రెండు ఉండాలి. నెరీ మంచితనం చూపించినా కూడా ఈరోజు ఈ సమాజంలో మనం బ్రతకలేం. కాబట్టి దయచేసి మీరు సక్సెస్ అవ్వాలంటే మనస్ఫూర్తిగా చెప్తున్నా నేను, మీ మీద మీరు ఆలోచన పెట్టుకొని మీ గోల్స్ మీద ఫోకస్ పెట్టుకొని తప్పకుండా మీరు ప్రయత్నం చేయండి. 100% సక్సెస్ అవుతారు, ఇది నేను గ్యారంటీ ఇస్తా. అంతేగాని నా ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి వాడు పిలిచాడని చెప్పి సినిమాలు షికార్ అని టైం పాస్ అని అటు ఇటు తిరిగి టైం వేస్ట్ చేసుకొని లాస్ట్కి వచ్చేసరికి ఏం మిగలదు, అప్పుల పాలైపోతారు. అనుకోకుండా తెలియకుండా అప్పుల పాలైపోతాం. ఈరోజు ఆనందం చూసుకుంటే రేపు నరకం అనుభవిస్తారు. అర్థమవుతుందా? అది నేను ఎందుకు చెప్తున్నానంటే నేను అక్కడి నుంచి వచ్చినాను కాబట్టి, బాగా అనుభవం అయింది కాబట్టి నా దెబ్బ ఎవరికి తగలకూడదని చెప్పి అందరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ SK BASHA MOVIE ARTIST.